జై శ్రీరామ్. నేను మీ రామ్. రోజు ఒక న్యూస్ మనం వింటుంటాం, మీరు కూడా ఇట్లాంటి న్యూస్లు విని ఉంటారు. కేసీఆర్ 10 ఏళ్ళు పాలించి లక్షల కోట్లు సంపాదించుకున్నాడు, రేవంత్ రెడ్డి ఇంత సంపాదించిండు, బీజేపీ వాళ్ళు అంత సంపాదించిండ్రు. ఇట్లాంటి పెద్ద పెద్ద డైలాగులు పేపర్లలో చూస్తుంటాం, టీవీలలో చూస్తుంటాం. ఆఖరికి వస్తే ఛాయ్ హోటళ్ళల్లో రోడ్డు మీద కూర్చొని నలుగురు ముచ్చట్లు పెట్టే దగ్గర కూడా ఇవే ఉంటాయి. మన ముచ్చట్లు ఎట్లా ఉంటాయంటే 1000 కోట్లు, 1,00,000 కోట్లు, లక్ష లక్ష లక్షల కోట్లలోనే ఉంటుంది. అంత మామూలుగా ఉంటుంది. 1 కోటి 50 లక్షలు, 10 లక్షలు ఇట్లా ఏమైనా పొరపాటు జరిగి అక్కడ దోపిడీ జరిగింది అంటే అవి మన చిన్నగా చీమంత కనిపిస్తాయి అనమాట. 10 లక్షలు, 20 లక్షలు. మన దగ్గర 10 రూపాయలు లేకున్నా కానీ 50 లక్షలు దోపిడీ జరిగిందంటే చిన్నదిరా అన్నట్టు ఉంటుంది. 100 కోట్లు, 1000 కోట్లు, 1,00,000 కోట్లు ఇట్లాంటి ఇంటేనే మన చెవులకు ఆహా ఇవి పైసలు రా అనిపిస్తుంది. ఇక విషయంలోకి వస్తే ఒక దొంగ ఇంకో దొంగను దొంగ దొంగ అంటే అది ఎట్లా అనిపిస్తుంది చెప్పు? వినడానికి ఎట్లుంటది? బాగుంటుందా? ఓటు వేసిన ప్రతి ఒక్కడు డబ్బులు తీసుకోకుండా ఓటు వేసేటోడు మ్యాక్సిమం లేడు. కొందరైతే ఇష్టంతో తీసుకుంటారు, ఇంకొందరు ఇష్టం లేకుండా తీసుకుంటారు. ఇష్టం లేనోడు కూడా ఎట్లా తీసుకుంటాడు అంటే వాడి ఇంటికి వచ్చి మా పార్టీకి ఓటేయమని 2000, 5000, 10,000 ఇస్తాడు. ఇంత మందు బాటిళ్ళు, థమ్స్అప్లు, మజాలు. ఇప్పుడు ఈ మజాలు థమ్స్అప్లు కూడా బంద్ అయినాయి, బీర్లు బ్రిజల్ట్ వచ్చేసినాయి. డబ్బులు ఇవ్వకుండా ఎవడు ఓటు అడగడు, ఇది నిజం. ఒకవేళ నువ్వు మంచి నిజాయితీపరుడివి, నాకు ఈ డబ్బులు వద్దు నేను స్వచ్ఛందంగా వేస్తా అనుకోని వాని డబ్బులు వానికి వాపస్ ఇచ్చినావు అనుకో, వాడు నిన్ను బైనాక్యులర్లో పెట్టుకొని భూతద్దాలు పెట్టి చూస్తాడు. ఎందుకంటే వీడు మన పార్టీకి ఓటేయడు. ఒకవేళ గెలిచినా గెలవకపోయినా వాడు నిన్ను టార్గెట్ చేసుకుంటూ ఉంటాడు, ఎందుకంటే వీడు మనోడు కాదు అనేది. ఆ బాధ కన్నా డబ్బులు తీసుకుంటుండు. ఎట్లా తీసుకున్నావు అనేది ముఖ్యం కాదు, తీసుకున్నావా లేదా అనేది ముఖ్యం. రైట్? డబ్బులు తీసుకొని ఓటేసినావా, డబ్బులు తీసుకోకుండా ఓటేసినావా, ఇదే పాయింట్ అన్నమాట. నువ్వు నిజాయితీ ఉండి వాని బాధకు తీసుకున్నా నువ్వు డబ్బులు తీసుకున్నట్టే లెక్కకు వస్తుంది. ఇప్పుడు దొంగెవడు దొరెవడు? దాదాపుగా 1,50,000 పైన ఉంటుంది ఒక ఎమ్మెల్యే నియోజకవర్గంలో ఓట్లు. 1,00,000 మందికి మనిషికి ఒక 2,000 చొప్పున 3 ప్రధాన పార్టీలు, కాంగ్రెస్, బీజేపీ అయితే నేషనల్ పార్టీస్, లోకల్ ఒక పార్టీ ఉంటుంది. అక్కడ తెలుగుదేశం ఉంది అండ్ వైఎస్ఆర్పి ఉంది, మన దగ్గర అయితే బీఆర్ఎస్ ఉంది. ఇక మిగతా 2 కామన్. తలా ఒక 2,000 1,00,000 మందికి ఇచ్చిన దాదాపు 60 కోట్ల రూపాయలు అవుతాయి ఒక్క నియోజకవర్గానికి. వాని పోస్టర్లకు, వాని బండ్లకు, తిరిగేటోళ్ళ మందుకు, దాంట్లో పెట్రోలు, దీంట్లో పెట్రోలు, ఇన్నేసి లక్షల రూపాయలు ఎంత లేదన్నా తక్కువలో తక్కువ ఒక నియోజకవర్గానికి 100 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది ఈజీగా. అది చిన్నగా ఇక మనిషికి ఒక 1000 2000 అంటే అది ఇక గరీబ్ నియోజకవర్గం. ఎంత గరీబ్ నియోజకవర్గమైనా దాదాపు ఒక 100 కోట్ల రూపాయలు అయితే దొంగతనం, దోపిడీ అనేది జరుగుతుంది. దీంట్లో 50% ఖర్చుల కింద పోతే ఇంకా 50% ప్రజలకే, ఓటర్లకి వెళ్ళిపోతాయి. కానీ మనం మాత్రం నిజాయితీ పరులం. మనం మాత్రం వాడు దొంగ వీడు దొంగ అనాలి, అంతే కదా. తప్పులు ఎంచువారు తమ తప్పులు ఎరగరు అన్నట్టు ఇది నిజమే. వెనకట వాడు పిచ్చిలేసి వాడలే సామెత. మనం నిజాయితీ పరులం, నిక్కచ్చి నిజాయితీ పరులం. మనం ఎంత మంచి నిజాయితీ పరులం అంటే మనం చేసే పని ఇంకోటి చేస్తే వాడేమో దేశంలో పెద్ద లంగ, కానీ ఆ పని మనం చేస్తే గత్యంతరం లేక, పరిస్థితులు అనుకూలం లేక, తప్పనిసరి పరిస్థితులల్లో మనం నిజాయితీ పరులం, అవి చేస్తాం, దాన్ని మనం కవర్ చేసుకుంటాం అన్నమాట. అవే పనులు వేరే వాడు చేస్తే మాత్రం వానంత దేశద్రోహి దుర్మార్గుడు ఇంకొకడు ఉండడు కదా, అవునా కాదా? అట్లుంటది అనమాట. ఇదే అని కాదు, సమాజమే అది, సమాజమే అది. అందుకే వీడు దొంగ వాడు దొంగ అనడం బంద్ చేయండి. ఎందుకంటే ఫస్ట్ మనమే మారాలి. వాడిని మార్చాలంటే మనం నుంచే మొదలవుతుంది. కానీ మనం మార్చగలుగుతామా అంటే మనం మార్చలేము. సమాజాన్ని మార్చేదందుకు మనం ఒక్కళ్ళతోనే అవుతుందా? కాదు. ఒక్కడు ఎవడైనా కంకణం కట్టుకుంటే వాడు ముందు పోతాడా? పోడు. వాడిని పోనిస్తామా? పోనీయం. మొత్తానికి ఏదో విధంగా బతుకు జట్కా బండిని అయితే నడిపించాలి, అంతే కదా. పొద్దు గడవాలి మనకు, పొద్దు గడవాలి. 5 రూపాయల పేపరు హోటల్ కాన్నో అన్నో ఎన్నో షాప్ కాడేస్తే దాన్ని అక్షరం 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 పొద్దుగ దాకా 24 గంటల దాదాపు 10 గంటలు కూడా పేపర్ చదివేటోడు ఉండు. వాని పేపరా కాదు, మంది పేపరు. అట్లా ఫ్రీ, అన్ని ఫ్రీ, మనకు ఫ్రీ. ఈ ప్రాణం కూడా పోకపోతే బాగుండు అన్నట్టున్నది. అసలు మనిషికి ఆరోగ్యం సమస్య రావద్దు, కానీ మనం పని చేయొద్దు. పసందుగా 3 పూటలు తిని మంచిగా 2 పూటలు వంటే భూమి మీదనే స్వర్గం చూసి చచ్చినాక నరకం ఎవరికి కావాలరా భయ్? ఈడ ఇన్ని ఫ్రీ వసతులు దొరుకుతుంటే. ఇప్పుడైతే న్యూస్లో వింటున్నాం, ఆల్రెడీ ఏఐ వచ్చేస్తుందంట. ఆ ఏఐ వస్తే లక్షల మందికి ఉద్యోగాలు గుండు సున్నా అవుతాయి, ఓకేనా? అవే పొలం కలుస్తాయి, అవే నాటేస్తాయి, అన్ని అవే చేస్తాయి. మనం చేయాల్సిందల్లా అవిటికి ఛార్జింగ్ పెట్టుడే మన పని. అవిటికి ఛార్జింగ్ పెట్టాలి, మనం ఇంత రీఛార్జ్ రిలాక్స్గా చూడే. 3 పూటల తిని మంచిగా 2 పూటల దుప్పటి కప్పుకొని వంటే అన్ని పనులు ఏఐ చేస్తుంది. ఆఖరికి నువ్వు తిన్నది అరిగి అవతలికి వెళ్తే ఏఐ ప్లీజ్ క్లీన్ అంటే అదే క్లీన్ చేస్తుంది. ఎంత డెవలప్ అయింది చూసిర్రా? హలో ఏఐ ప్లీజ్ క్లీన్ అయిపోయింది, it's completed అంటది. Thank you, any else అని అడుగుతుంది. అప్పుడు నువ్వేం చేయాలా? మంచిగా దుప్పటి కప్పుకొని పండాలా. Thank you, bye bye.